Hello friends, నమస్తే. Welcome back to Tarot with Sri Vishista. మీరు అందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నారని ఆశిస్తున్నాను. ఇప్పటివరకు ఎవరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో అందరూ కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా? సరే, మరి ఎవరికైనా సరే పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే డిస్ప్లేలో డిస్క్రిప్షన్లో ఉన్న మొబైల్ నెంబర్ క్లియర్గా మెన్షన్ చేస్తుంది. మీరు దాన్ని కాల్ కానీ వాట్సాప్ కానీ చేసి మీరు పర్సనల్ రీడింగ్ అనేది తీసుకోవచ్చు. సో పర్సనల్ రీడింగ్ ఛార్జెస్ కూడా నేను మెన్షన్ చేశాను. ఇంకా రీయూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ కావాలన్నా కూడా మీరు నన్ను అప్రోచ్ అవ్వచ్చు. So hundred percent reunion manifestation remedies కూడా వర్కౌట్ అవుతాయి. సరేనా? ఒక పాజిటివ్ ఫీలింగ్తో చేయాలి, ఒక పాజిటివ్ ఇంట్యూషన్తో చేయాలి మీరు రీయూనియన్ రెమెడీస్ చేసేవాళ్ళు ఎవరైనా సరే. ఓకేనా? హండ్రెడ్ పర్సెంట్ వర్కౌట్ అవుతాయి. ఇంకా వచ్చేసి మరి ఈరోజు తిథి వారము నక్షత్రం ప్రకారము మనము శ్రీ విశ్వవసు నామ సంవత్సరం, దక్షిణాయనం, వర్ష ఋతువు, భాద్రపద మాసం, శుక్లపక్షం. ఈరోజు వచ్చేసి సప్తమి విశాఖ నక్షత్రం, తదుపరి అష్టమి. ఈరోజు సప్తమి విశాఖ నక్షత్రం. కన్యా రాశి వాళ్ళకు, మకర రాశి వాళ్ళకు నేను చెప్తాను. సో కన్యా రాశి వాళ్ళు వచ్చేసి నవగ్రహ శ్లోకాలు చదువుకోండి. ఓకేనా? కన్యా రాశి వాళ్ళు నవగ్రహ శ్లోకాలు చదువుకోండి. అలాగే మకర రాశి వాళ్ళు వచ్చేసి శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రం చదువుకోండి. సరేనా? సో అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. ఓకే. సో ఇంకా వచ్చేసి ఎవరికైనా సరే పెళ్లి సమస్యలు, ప్రేమ సమస్యలు, ప్రేమికుల మధ్య గొడవలు, భార్యాభర్తల మధ్య గొడవలు, ఓకేనా? సో నెగిటివ్ ఎనర్జీ, విద్య, వ్యాపారము, ఉద్యోగము, విదేశీ ప్రయాణము, సో వీటికి సంబంధించి ఏదైనా సమస్యలు, బ్లాక్ ఎనర్జీ అంటే నెగిటివ్ ఎనర్జీ చేతబడి, సో మీరు వర్క్ చేస్తున్న ఎన్విరాన్మెంట్లో కూడా ఏదైనా నెగిటివ్ ఎనర్జీ ఉన్నా, మీ ఇంట్లో అయినా సరే ఏదైనా నెగిటివ్ ఎనర్జీ ఉన్నా, ఓకేనా? సో ఆస్తి తగాదాలు, ఆస్తి గొడవలు, కోస్ట్ కోర్టు కేసెస్, సో ఇట్లాంటి వాటికి సంబంధించి ఏదైనా సరే పరిహారాలు కావాలనుకుంటే నన్ను అప్రోచ్ అవ్వండి. నెంబర్ వన్ పరిహారాలు మీకు ఇస్తాను, అద్భుతమైన పరిహారాలు మీకు ఇస్తాను. ఖచ్చితంగా జీవితంలో మీరు ముందుకు వెళ్తారు. సరేనా? సరే, మరి ఈరోజు రీడింగ్ మనం స్టార్ట్ చేద్దాం. సో మీరు మీ పార్ట్నర్ ఈరోజు ఏంటంటే మీ పార్ట్నర్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటో చూద్దాం. సరేనా? సో మీ పార్ట్నర్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మీ పార్ట్నర్ నేము, మీ partner date of birth imagine చేసుకుంటూ ఉండండి. సో ఎనర్జీస్ బాగా కనెక్ట్ అవుతాయి. సో కార్డ్స్ కనిపిస్తున్నాయి మీకు. ఓకే. సో మీ పార్ట్నర్ నేము, మీ partner date of birth imagine చేసుకోండి. ఎనర్జీస్ బాగా కనెక్ట్ అవుతూ ఉంటాయి.
The fool card, ఓకేనా, and knight of wands, the world card, and ten of wands, nine of wands, four of pentacles, four of wands. సరే, ఈ కార్డ్స్ మనం క్లారిఫై చేద్దాం, సరేనా? బాటమ్ ఆఫ్ the deck కూడా జస్టిస్ కార్డ్ వచ్చింది ఇక్కడ, ఓకేనా? వెరీ గుడ్, చూద్దాం. సో మనము ఇక్కడ ఏంటంటే ఈ వ్యక్తి ఏంటంటే వీళ్ళు ఏది ఓపెన్గా చెప్పే పర్సన్ కాదండి. వీళ్ళు ఏది ఓపెన్గా చెప్పలేరు కూడా. ఎందుకంటే సో వీళ్ళు సొసైటీ కన్సల్టేషన్ ఉన్న పర్సన్ అన్నమాట. అంటే సొసైటీ ఏమంటుంది, వీళ్ళు ఏదో ఓపెన్గా చెప్పే పర్సన్ కారు. ఎందుకంటే సొసైటీ ఏముంటుందో, నా వాల్యూ, నా ఫేమ్, నా ఇమేజ్, నా పరువు ఏమవుతుంది అని ఇవన్నీ ఆలోచిస్తారన్నమాట, తొక్క తోటకూర. సో వీళ్ళు మీ పర్సన్ ఇట్లాంటి పర్సన్ అన్నమాట. కానీ పర్సన్ ఏంటంటే మీతో రిస్క్ తీసుకొని అయినా సరే new beginning చేయాలన్న ఆలోచనలో ఉన్నారు. ఈ పర్సన్ మీతో రిస్క్ తీసుకొని అయినా సరే new beginning చేయాలి అన్న ఆలోచనలో ఉన్నారు. ఒక రిస్క్ తీసుకోవాలని ఆలోచిస్తున్నారు అనమాట, ఓకేనా? ఒక పాసిబిలిటీ తీసుకురావాలి, ఒక స్పాంటేనియస్. వీళ్ళు ఏంటంటే సో ఒక క్రియేటివిటీ అనేది తీసుకురావాలి, ఒక ఫ్రూట్ఫుల్ ఒక ఆపర్చునిటీ కోసం ఎదురు చూస్తున్నారు. బట్ రిస్క్ తీసుకోవడానికి అయితే రెడీగా ఉన్నారు ఈ పర్సన్, ఓకేనా? సరే, ఇంకా చూద్దాం మరి ఈ పర్సన్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి, ఈ పర్సన్ ఎనర్జీస్ ఏంటి, ఓకేనా? నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా అండి, ఇది అందరికీ వర్తిస్తుంది. Lover, crush, wife and husband, boy friend, girl friend అందరికీ వర్తిస్తుంది. సో నా రీడింగ్స్ అందరికీ వర్తిస్తాయండి, ఓకేనా? సరే, కార్డ్స్ అన్ని క్లారిఫై చేద్దాం మనం. సో ఇక్కడ ఏంటంటే మీ పర్సన్ మిమ్మల్ని ఎంతగానో ప్రేమిస్తున్నారని చెప్పేసి ఉంది ఇక్కడ. ఈ కార్డ్స్ చూడగానే అర్థమవుతుంది, ఇక్కడ చాలా పాజిటివ్ కార్డ్స్ వచ్చాయన్నమాట. ముందుగా వచ్చేసి రాసులు చెప్తాను. So the fool card major arcana ఇది. సో ఇక్కడ మేషం, సింహం, ధనుస్సు రాశి వాళ్ళే ఉన్నారు. అండ్ కన్య రాశి వాళ్ళు, మకర రాశి వాళ్ళు, వృషభ రాశి వాళ్ళు కూడా కనిపిస్తున్నారు, ఓకేనా? కుంభరాశి వాళ్ళు కూడా ఉన్నారు. సో కానీ ప్రస్తుతానికైతే వీళ్ళు దేనికో భయపడుతున్నారండి. దేనికో ఒక అంటే ఒక బ్లాక్ మెయిల్ లాగా, ఒక భయం లాగా వాళ్ళు ఏంటంటే మనసులో ఉండే ఫీలింగ్స్ అన్ని దాచేసుకొని రెస్ట్ తీసుకుంటున్నారు అనమాట. వీళ్ళకి మనసులో వీళ్ళకి ఏంటంటే మీ మీద చాలా ఫీలింగ్స్ ఉన్నాయి, చాలా ఎమోషన్ ఉంది, అవన్నీ దాచేసుకొని రెస్ట్ తీసుకుంటున్నారు. అంటే ఏం యాక్షన్ తీసుకోకుండా ఫీలింగ్స్ అన్నీ కూడా హైడ్ చేసుకొని మనసులో పెట్టేసుకొని ఉన్నారు. అంటే ఫీలింగ్స్ అన్నీ కూడా ఒక బాక్స్లో పెట్టేసుకున్నారు, ఒక పెట్టెలో పెట్టుకొని దాచేసి ఇక దానిపైన హ్యాపీగా రెస్ట్ తీసుకుంటున్నారు అనమాట, ఎక్స్ప్రెస్ చేయకుండా. మీకు ఈ పర్సన్ చాలా ఇంట్రావర్ట్ అనమాట. ఇలా ఫీలింగ్స్ ఎన్ని రోజులు దాచుకుంటారు? ఎక్స్ప్రెస్ చేయాలి కదా. ఎక్స్ప్రెస్ చేయనప్పుడు అవతల వాళ్ళకి తెలీదు. సో వాళ్ళ ఫీలింగ్స్ అనేవి బయట బయట పెట్టరు వీళ్ళు. సో వాళ్ళ మాటల్లోని ఫీలింగ్స్ అన్నీ బయటకు రావు అన్నమాట. వాళ్ళ మనసులో ఉన్న ఫీలింగ్స్ ఏది బయటకు రావు. కానీ మీ మీద చాలా ప్రేమ ఫీలింగ్స్ ఉంటాయి. కానీ మీ ఫీలింగ్స్ అన్నీ కానీ మీ ఫీలింగ్స్ అన్నీ బయటకు రాబడతారు. కానీ వాళ్ళ మనసులో యాక్చువల్ ఫీలింగ్స్ అనేవి ఎవరికి తెలియకుండా దాచేసుకుంటారు అన్నమాట వీళ్ళు. అంటే ఇక్కడ వీళ్ళు ఏంటంటే వాళ్ళ ఫీలింగ్స్ని కప్పి కప్పిపుచ్చేస్తున్నారు అన్నమాట. ఎందుకంటే ఈ పర్సన్ ఒక మొండి వ్యక్తి అండి, చాలా చాలా మొండి వ్యక్తి, చాలా ఈగోయిస్టిక్, చాలా స్టబాన్ పర్సన్ అన్నమాట. ఓకేనా? ఒకవేళ వాళ్ళ ఫీలింగ్స్ కనుక మీకు చెప్తే మీరు చీప్గా చూస్తారేమో, చులకన చేస్తారేమో, లేదంటే మీరు వాళ్ళని వదిలేసి వెళ్ళిపోతారేమో. సో కొంచెం ప్రాక్టికల్గా కూడా ఉంటారు ఈ పర్సన్. ఈ పర్సన్కి చాలా చాలా ఇన్సెక్యూరిటీస్ కూడా ఉన్నాయి. ఇన్సెక్యూరిటీస్, ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ కూడా ఉంది ఈ పర్సన్కి. సో వాళ్ళ ఇక్కడ ఏంటంటే వాళ్ళ పర్సనాలిటీ బట్టి కానీ, అపీరెన్స్ బట్టి కానీ వాళ్ళకు ఒక గర్వం కూడా ఉంది. సో ఈ పర్సన్ మంచి నాలెడ్జబుల్ పర్సన్ కావచ్చు, అంటే ఒక మేనేజర్ లెవెల్ అండ్ ఒక గవర్నమెంట్ ఆఫీసర్ కావచ్చు, ఒక ఆఫీసర్ లెవెల్ పొజిషన్లో అయితే ఉన్నారు వీళ్ళు. ఇలాంటి మంచి పొజిషన్లో ఉన్నారు వీళ్ళు. అంటే ఒక సీఈఓ పొజిషన్ కూడా కావచ్చు. సో అట్లాంటి పొజిషన్లో ఉన్నారు. ఒక్కొక్కసారి వీళ్ళు ఏమనుకుంటారంటే ఒక్కొక్కసారి మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మేల్ ఆర్ ఫీమేల్ ఎవరైనా కావచ్చు. ఇక్కడ లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ కూడా కనిపిస్తుంది. ఒక్కోసారి వీళ్ళు నేను ఎందుకు పనికిరాను, నేను వేస్ట్, నేను నన్ను ఎవరు చూడరు అన్నట్లుగా సాడ్గా ఉంటారు, లో ఎనర్జీలో ఉంటారు అనమాట. ఒక్కోసారి ఏమో నన్ను మించిన వాళ్ళు లేరు, నేను ఏదైనా సాధించగలను, నేను ఇంత great, such great person I am, so ఇంత ఎడ్యుకేటెడ్ పర్సన్ అని అనుకుంటారు. సో ఇలా అంటే చాలా హార్డ్ వర్కింగ్ పర్సన్ అన్నమాట వీళ్ళు. చాలా కష్ట చాలా కష్టపడతారు, అన్నీ నేర్చుకున్నారు, డబ్బులు సంపాదిస్తున్నారు, కొంతమంది బిజినెస్ కూడా చేస్తున్నారు. సో వాళ్ళు సొంత బలంతో వాళ్ళు నిలబడతారు. వాళ్ళకి ఏంటంటే సో ప్రాపర్టీస్ వాళ్ళ తాతలకు సంబంధించిన ఆస్తులు ఏమీ లేవు అన్నమాట. Self made person, very self made person. ఈ పర్సన్ చూడడానికి అంత ఇదిలా ఉండరు, అంత అట్రాక్టివ్గా ఏమి ఉండరు, అట్రాక్షన్ అనేది ఉంది. ఈ పర్సన్ ఒక నార్మల్ పర్సన్ లాగా కనిపిస్తున్నారు, ఒక నార్మల్ హైటు, నార్మల్ బిల్ట్ అని లాగా అలా కనిపిస్తున్నారు. కానీ ఈ పర్సన్కి ఏంటంటే మిమ్మల్ని కలవాలి, మీకు ప్రపోజ్ చేయాలి, యాక్షన్ తీసుకోవాలి అని అయితే విపరీతంగా ఉంది. సో మీతో ఒక new beginning చేయాలి, ఒక ఫ్రెష్ స్టార్ట్ చేయాలి. సో మళ్ళీ జీరో నుంచి కనెక్షన్ స్టార్ట్ చేయాలి. సో ఇద్దరు ఏదైనా అడ్వెంచర్స్ ట్రిప్కి వెళ్ళాలి. ఈ పర్సన్కి చాలా చాలా ఫ్యాంటసీ ఉంది. ఎందుకంటే మిమ్మల్ని ఒక హోల్ ప్యాకేజ్ లాగా చూస్తున్నారు, మీలో అన్నీ ఉన్నాయి, ఒకటి లేదు అనేది ఏమీ లేదు. తనకు కావాల్సినవి ఒక ఒక అవతల వ్యక్తి నుంచి తన కా తన తనకు కావాల్సిన ఏవేవి కావాలో, తనకి ఏమేమి కావాలో అవన్నీ మీలో ఉన్నాయని వాళ్ళకి తెలుసు.
సో ఒక హోల్ ప్యాకేజ్ లాంటి అలాంటి వాళ్ళు అన్నమాట. మీరు ఒక వరల్డ్ అన్నమాట. సో మీలో అన్నీ ఉన్నాయి, మీ మీలో లేనిది ఏమీ లేదు. వాళ్ళకి ఏం కావాలో అన్ని గుణగణాలు మీ దగ్గర ఉన్నాయి. ఒక ప్రేమ కావచ్చు, బ్యూటీ కావచ్చు, ఓకేనా, సో నాలెడ్జ్ కావచ్చు, వెల్త్, మనీ కావచ్చు, అన్నీ మీ దగ్గర ఉన్నాయి. మీ పర్సన్కి ఏంటంటే నాకు నచ్చిన మనిషి దొరికింది అని చాలా ఆనందంగా సంతోషంగా ఉన్నారు. కానీ ఇప్పుడు వాళ్ళు మీకు ఎక్స్ప్రెస్ చేయాలనుకోవట్లేదు. ఎందుకంటే వాళ్ళు ఒక రకమైన భయం అనుకోవచ్చు, సిగ్గు అనుకోవచ్చు, ఓకేనా, ఒక పొసెసివ్నెస్ అనుకోవచ్చు. మీరు మీరు ఎక్కడికి మీరు మీరు ఎక్కడ వేరే వాళ్ళకు ఎస్ చెప్తారో, మీరు ఎక్కడ దూరం అయిపోతారో అనేసి ఇన్సెక్యూరిటీస్ అయితే చాలా ఉంది. ఈ పర్సన్కి అయితే రాత్రి నిద్ర కూడా పట్టట్లేదు. ఎందుకంటే ఇక్కడ ఏంటంటే మీరు ఒక విష్ ఫుల్ఫిల్మెంట్, మీలాంటి మనిషి మళ్ళీ వీళ్ళకు దొరకరు అనమాట. ఎందుకంటే మీ అంత ప్యూర్గా ప్రేమించే మనిషి ఎక్కడ దొరకరు. మీరు కేర్ తీసుకుంటారు. కొంతమందికి ఈ పర్సన్ రిజెక్ట్ చేసి రిజెక్ట్ కూడా చేసి ఉండవచ్చు. ఒకవేళ ప్రపోజ్ చేస్తుంటే రిజెక్ట్ చేసి ఉండొచ్చు. ఇవన్నీ తలుచుకొని భయపడుతున్నారు. ఇప్పుడు నేను అనవసరంగా ఇలా చేశానే అని మీకు ఒక అపాలజీ కూడా చెప్పే సిచ్యువేషన్ కూడా ఉంది. మీ దగ్గరికి వచ్చి అపాలజీ కూడా చెప్పే సిచ్యువేషన్ కూడా ఉంది. సో చాలా ఫీల్ అవుతున్నారు, చాలా రిగ్రెట్ ఉంది ఇక్కడ వీళ్ళకి, అంటే గిల్టీ ఫీలింగ్ కూడా ఉంది. కానీ ఈ పర్సన్ కానీ ఈ పర్సన్కి మీరంటే ఇంత ప్రేమ ఇంత ప్రేమ ఈ పర్సన్కి అవన్నీ ఏమి చూపించకుండా ఒక హాట్ అండ్ కోల్డ్ ఎనర్జీ అన్నమాట. అంటే ప్రేమ ఉన్నా కూడా ఎక్స్ప్రెస్ చేయకుండా ఒక ఈగోయిస్టిక్ పర్సన్, ఒక స్టబన్ లాగా హాట్ అండ్ కోల్డ్ ఎనర్జీలో ఉన్నారన్నమాట వీళ్ళు. అంటే వీళ్ళు ఏంటంటే ఏది ఓపెన్ అయిపోయి చెప్పరు అన్నమాట. ఏది కూడా ఓపెన్గా చెప్పే పర్సన్ కాదు. ఎందుకంటే వీళ్ళు సొసైటీ ఏమనుకుంటుందో, చుట్టుపక్కల వాళ్ళు ఏమనుకుంటారో, నా రిలేషన్స్ రిలేషన్స్లో నా పరువు పోతుందేమో, నా ఫ్రెండ్ సర్కిల్లో నా ఇమేజ్ ఏమైనా పాడవుతుందో, ఇమేజ్ డ్యామేజ్ అవుతుందేమో అని ఆలోచించే పర్సన్ అనమాట. కానీ ఈ పర్సన్ ఏంటంటే మీతో new beginning చెయ్యాలి అని చెప్పేసి ఎంత రిస్క్ అయినా సరే తీసుకొని new beginning చేయాలనే ఆలోచనలో అయితే వీళ్ళు డెఫినెట్గా ఉన్నారండి. సో ఎనర్జీస్ అయితే చాలా పాజిటివ్గా ఉన్నాయండి. చాలా చాలా పాజిటివ్ కార్డ్స్ వచ్చాయి, చాలా చాలా పాజిటివ్గా ఉన్నాయి ఎనర్జీస్ కూడా. ఓకేనా? సో మరి ఇవి ఎవరి ఎనర్జీస్ మీరే చూసుకోండి. ఈ ఎనర్జీస్ ఈ అట్లీస్ట్ ఈ వీడియో వచ్చేసి మీకు ఒక ట్వంటీ టు థర్టీ పర్సెంట్ మీకు కనెక్ట్ అయినా కూడా మీరు పర్సనల్ రీడింగ్ అనేది తీసుకోవచ్చు. సరేనా? సో మీరు అట్లీస్ట్ ఒక ట్వంటీ టు థర్టీ పర్సెంట్ ఈ ఎనర్జీస్ ఈ వీడియో మీకు మ్యాచ్ అయినా మీరు పర్సనల్ రీడింగ్ తీసుకోవచ్చు. సో పర్సనల్ రీడింగ్ కోసం మీరు డిస్ప్లే అండ్ డిస్క్రిప్షన్లో నా మొబైల్ నెంబర్ క్లియర్గా మెన్షన్ చేస్తుంది. సో మీరు దాన్ని కాల్ కానీ వాట్సాప్ కానీ చేసి పర్సనల్ రీడింగ్ తీసుకోవచ్చు. ఓకేనా friends? Thank you friends, all the best.